ద్వారా కూడా పరిశుద్ధాత్మక అభిషేకం వారు పొందుకున్నట్లుగా నీ ఆత్మలో కూడా వారు జన్మించుటకు సహాయం చేయమని, ఇది మొదలుకుని వారి జీవితంలో మార్చి ప్రభువా అనేక మందికి మాదిరికరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, నీ నామమునకు మహిమకరంగా వారి జీవితంలో దీవించమని, వారు ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా వారు ప్రార్థించిన వెంటనే వారికి సమాధానము దయచేయమని, వారు ఉన్నటువంటి శోధన నుంచి బాధ నుంచి విడిపించమని, వారు అనేక మందికి మాదిరికరంగా వెలిగే జ్యోతుల వలె వరించమని, మండించే జ్యోతుల వలె వరించమని యేసునామమున అడిగి వేడుకొనుచు వారికి బాప్తిసం ఇస్తున్నాం తండ్రి.
ఆమేన్.
యేసుకు మీ జీవితాన్ని ఇచ్చారా? మీ పాపలు క్షమించబడి నమ్ముతున్నారా? ఆ, ఒకసారి మునిగి బయటకు వచ్చింది ఈవిడ. అంటే మరణాపాయంలో నుండి చనిపోవలసిన పరిస్థితుల్లో నుండి తనతో ఉన్నవారు కొంతమంది చనిపోయారు. ఈత వచ్చిన వాడు చనిపోయారు. ఈత రాని ఈవిడిని దేవుడు బయటికి లాగాడు.
హల్లెలూయా.
గొప్ప సాక్ష్యం. ఈత రానటువంటి తనను అసలు ఈతే రాదు, కానీ గజ ఈతగాళ్ళు వాళ్ళు చచ్చిపోయారు.
ఈరోజు ముందే కదమ్మా దేవుడు ఇచ్చిన
గొప్ప కాపుదల. దేవుడు గొప్ప సాక్షిగా తను నిలిపాడు. ఆల్రెడీ ఆ రోజు మునిగినప్పుడే బాప్తిసం పొందినట్టే ప్రభువులు. ప్రభు నన్ను లాగితే నేనేమన్నా నీ సాక్షిగా ఉంటానని ఆ రోజు చెప్పుకున్నట్టుంది. నువ్వు ఆ ప్రభువుకు నువ్వు జీవితాన్ని ఇచ్చావు, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేశాడు కనుక ఇంకా ఆలస్యం చేయకుండా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను. నాకు కొంత ఆశ్చర్యంగా కాకపోవచ్చు, కానీ మీరు తీసుకోవడం కొంచెం దేవుడు చేసిన కార్యం. మరి ఎలా దేవుడు మీ హృదయంలో ఆ విశ్వాసము ఉంచారో నాకు తెలియదు, కానీ ఆ మీరు ప్రభువుకి మీ జీవితాన్ని సమర్పించారా? మరి మందిరానికి వస్తున్న రావడానికి, ప్రభు యొక్క వాక్యమును వినడానికి, వాక్యానుసారం జీవించడానికి, ప్రభు సాక్షిగా అనేక మంది ఉండడానికి ఇష్టపడుతున్నారా? యేసయ్య మరలా వస్తారు. మనందరం కూడా ఒకవేళ సమాధిలో ఉన్నా లేపి మనలను తన ఇంటిలో తనతో పాటు మనల్ని జీవింప చేస్తారు. ఆయన ఇంట్లో ఆయనతో పాటు మనం ఇప్పుడు ఉన్నాం, అప్పుడు ఉంటాం. మీరు ఇక ఎవరి కుటుంబం ఇది? యేసయ్య కుటుంబం. మన పెద్ద ఎవరు? ఇంటి పెద్ద ఎవరు? యేసయ్య మన ఇంటి పెద్ద. మనం ఇప్పుడు ఎవరి మాట ప్రకారం వెళ్ళాలి? మన సమస్య ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? మన ఇబ్బంది ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? ఆయనని ఇంటి యజమానుడు. కాబట్టి మీరు అంగీకరించిన సాక్ష్యం బట్టి ఆయన మరణం నుంచి తిరిగి ఎలా లేచారో, జయం పొందారు, అటువంటి విషయాల్లో కూడా ప్రభు నీకు విజయం ఇస్తాడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం మీకు ఇస్తున్నాం. ఆయనకు అనుభవం ఉంది కనుక ఆయన దూరం కాకుండా ఇక్కడే కాళ్ళు కొంచెం మడత పెట్టారు. యేసుని ప్రభువుగా అంగీకరిస్తున్నావు కదా, నీ పాపములు క్షమించబడని నమ్ముతున్నావా?
అంగీకరిస్తున్నాను. నమ్ముతున్నాను.
ఆయన నీ రక్షకుడిగా నీ ప్రభువుగా అంగీకరిస్తున్నావు. ఇది మొదలుకుని ఆయన బిడ్డగా, ఆయన శిష్యురాలుగా, ఆయన యొక్క రాజ్య పౌరాలుగా జీవించడానికి ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
ఓకే. తండ్రి కుమార పరిశుద్ధాత్మను నీవు ఇచ్చిన సాక్ష్యం బట్టి నీకు బాప్తీసం ఇస్తున్నాం. ఇగో బాప్తీసం తీసినప్పుడు ఏం చేస్తారంటే నీటిలో మునుగుతాం కదా, ముక్కులో నీళ్ళు వెళ్ళకుండా వాడు దండం పెట్టినట్టు ఉండాలి, ముక్కు మూసినట్టు ఉండాలి. ఇలా పెట్టుకోండి.
ఆ? ఎలా నుంచే మూసుకుని అలా పెట్టుకున్నారు అనుకో, గాలి ఆడదు, మళ్ళీ ఇబ్బంది పడతారు, కళ్ళు తిరిగి పడిపోతారు. అందుకని ముంచేటప్పుడు మాత్రం ఇలా పెట్టుకోండి. ఆ, లేచిన వెంటనే మరోసారి చిన్న ప్రార్థన చేసి ఉమ్.
నేనే దిగుతాను.
ఎలాగైనా మీ ఏ ఏళ్ళు ఏ దగ్గర ఉంటాయి, ఎలాగంటే ఇలాగే బెటర్.
నేనే దిగుతాను.
సరే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాను. ఓకే, అది చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ కుమార్తెను మేరీని ప్రభువా నీటి మూలముగా జన్మించి ఉండగా నీ పరిశుద్ధాత్ముడిని నిండుగా మెండుగా ధారాళంగా తనపైన కుమ్మరించండి. ఇది మొదలుకుని ప్రభు తాను వాక్యమును గ్రహించుటకు, నీ చిత్తమును గ్రహించుటకు, నీ అడుగుజాడలు గ్రహించుటకు నీ కుమార్తెను ప్రభు మీరు దీవించి ఆశీర్వదించమని. అందరూ కూడా యేసుని ప్రభు అని, రక్షకుడని, విమోచకుడని నమ్మి, ఆ క్రీస్తు నా పాపములు క్షమించాడని నమ్మి నువ్వు బాప్తిసం తీసుకుంటున్నావని నేను అందరికీ చెప్పాను. అవునా? అంతే. పెళ్లి బాప్తిసం కాకుండా ఇప్పుడు ఏ బాప్తిసం తన ఇష్టపూర్వకంగా తాను యేసును రక్షకుడిగా ఎరిగి తీసుకుంటున్న బాప్తిసం. ఓకే, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ బాప్తిసం. ఓకే.